బిజెపి నాయకులకి కార్యకర్తలకి జన సైనికులకి అందరికీ ఇంత ఘన స్వాగతం పలికినందుకు నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మీకందరికీ తెలుసు ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నేను అదేవిధంగా నెల్లూరు నుంచి ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరము పోటీ చేస్తున్నాము మీరందరూ మీ పవిత్రమైన ఓటును నమ్మకంగా సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లు వేసి మమ్మల్ని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను మీకు అందరికీ తెలుసు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది ప్రజల ప్రభుత్వం మీ ప్రభుత్వం సామాన్యుల ప్రభుత్వం అదే విధంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటే సంక్షేమము అభివృద్ధి రెండు సమపాలనలో ప్రజలందరికీ అంది నాయకులు చంద్రబాబు నాయుడు గారు కాబట్టి మనం చంద్రబాబు ముఖ్యమంత్రిగా చేసుకోవాలి ఊటుకూరు గ్రామానికి రావడం మీ అందరి చూడడం చాలా సంతోషం మీ అభిమానం చూస్తుంటే ఊటుకూరు ప్రజల్లో ఎంత అభిమానం ఉంది తెలుగుదేశం పార్టీ మీద ఎంత అభిమానం ఉంది తెలుగుదేశం జెండా ఎగరేస్తారు ఖచ్చితంగా మనం ఎగరేస్తాం నేను ఒక్కటే చెప్పేది చంద్రబాబు నాయుడు అనేది చంద్రబాబు అనేది ఒక బ్రాండ్ ఆ బ్రాండ్ మనం గెలిపించుకుంటే అభివృద్ధి అనేది మనకి ముందు అభివృద్ధి అవసరము అనుకుంటే యువతకి ఉద్యోగాలు అవసరం అనుకుంటే మనము చంద్రబాబు నాయుడుకి ఖచ్చితంగా మన అందరం గెలిపించాల ఆ బ్రాండ్ ఎటువంటిదంటే అంటే బయట దేశాల మన దేశమే కాకుండా విదేశాల నుంచి కూడా క్యూ కట్టారు ఇక్కడ పారిశ్రమలు పెట్టేదానికి అది ఒక్కటి మీరందరం గుర్తు పెట్టుకోండి ఇక్కడ మనకి మన పక్కనే మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే ఇఫ్కోసేస్ ఉంది ఇఫ్కో ఇఫ్కోసెస్ కావాలంత ల్యాండ్ ఉంది మనకి అక్కడికి పారిశ్రమలు తీర్చే కెపాసిటీ మన చంద్రబాబు నాయుడుకుంది సో మనందరం ఏముంది సైకిల్ గుర్తుకేసి ఆయన్ని మనం ముఖ్యమంత్రి చేసుకుంటే మీ అందరూ మీ కోవూరు నియోజకవర్గం బాగుపడుతుంది ఎందుకంటే వసతులు అన్ని ఉన్నాయి మనకి ఇఫ్కో ఇఫ్కోడ్ నుంచి మనకి పోర్టు దగ్గర ఎన్హెచ్ దగ్గర పక్కనే రైల్వే ట్రాక్ పక్కనే అన్ని వసతులు ఉన్నాయి కాబట్టి చాలా మంది వస్తారు ఇక్కడ మనకి ఇండస్ట్రీస్ పెట్టేదానికి కూడా అదే మనకు అవసరం ఈ రోజు అభివృద్ధి అంటే అదే అవసరం అది ఖచ్చితంగా జరుగుతుంది కూడా ఈ రోజు కూడా మన చంద్రబాబు నాయుడు గారు పొద్దున్నే నెల్లూరులో ఉన్నాడు నెల్లూరులో చెప్తుంది నేను ఫస్ట్ ఉదయగిరి సైడు మెట్ట ప్రాంతము అంటే ఇక్కడ ఇకో సైజు ఈ ఏరియాస్ అంతా మనం డెవలప్ చేస్తాము నెల్లూరు జిల్లా ప్రజలు నెల్లూరు జిల్లా ప్రజలు మళ్ళీ గుర్తుపెట్టుకోండి హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ చెన్నై కానీ పోవాల్సిన అవసరం లేదు ఇక్కడే మనము వాళ్ళకి మన పారిశ్రమ పెట్టించి వచనలు ఇప్పిస్తాం ఇక్కడనే ఉద్యోగాలు కూడా మనం నాలుగు లక్షలు డిక్లేర్ చేస్తున్నాం ఖచ్చితంగా సంవత్సరానికి నాలుగు లక్షలు ఉద్యోగాలు అంటే పెద్ద నెంబర్ అది ప్రతి ఒక్కరికి కూడా నేను ఒక్కటే చెప్పేది ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మనకు అవసరం చంద్రబాబు నాయుడు అనేది మనకి అవసరం నిన్న చూసుంటారు ఆ జనం జనసేన బిజెపి తెలుగుదేశం ఈ మూడు కలిసిన ఈ కూటమి జనం నిన్న సాయంత్రం ఆ మీటింగ్ లో కానీ చూస్తే అది ఎక్కడ జనం నెల్లూరులో నెల్లూరు పట్టణంలో ఇంత జనం అసలు ఉన్నారా ఎక్కడి నుంచి వచ్చారు ఈ జనం దాదాపు ఒక గంట పట్టింది రెండు కిలోమీటర్ రెండున్నర కిలోమీటర్ ఒక గంట పట్టింది ఏది నడిసి కాదు అది ఒక కారులో రెండున్నర దాదాపు రెండున్నర కిలోమీటర్ ఒక్క గంట పైన పట్టింది అది జనం కాదు అంటే ఎంత అభిమానం చూపిస్తున్నారో చూడండి జనసేన బిజెపి తెలుగుదేశం కూటమి మీద మనమే రేపు గెలవబోయేది ఈ కూటమి ఖచ్చితంగా గెలిచది గెలిచేది మనమే మన ప్రభుత్వమే వచ్చేది మీ అందరూ ధైర్యంగా ముందుకు రాండి ఖచ్చితంగా మీరందరూ సైకిల్ గుర్తుకేసి ఓటు వేసి ప్రశాంత్రి కోరు నియోజకవర్గం నుంచి గెలిపించండి అట్టే నన్ను నెల్లూరు పార్లమెంట్ నుంచి గెలిపించాలని కోరుకుంటున్నా ఇంకొకటి చెప్పాలి మీకు పార్లమెంట్ నుంచి పోటీ చేసే విజయసాయి రెడ్డి పద్నాలుగో తేదీ పదమూడు ఎలక్షన్లు పద్మా పద్నాలుగో తేదీ మళ్ళీ ఒక్క ఫోను ఎత్తుకునే పాపమే పౌరు ఒక్క ఫోను ఎవరి కూడా ఎత్తుకోవాలి అది ఖచ్చితంగా చెప్తున్నా అతను ఇప్పుడే ప్రశాంతి చెప్పినట్టు నిదర్ లేచి మాట్లాడేది ఎవరితో అంటే తెలుగుదేశం వాళ్ళు బీజేపీ వాళ్ళు అసలు పార్టీతో ఉండదు సంబంధం పార్టీ వాళ్ళు ఫోన్ చేసి ఎత్తుకునే ప్రశ్నే లేదు అటువంటి వాడు ఈ రోజు నెల్లూరుకు వచ్చి నెల్లూరు లేదా అభివృద్ధి చేస్తా అంట ఏదో ప్లాన్ పెట్టాడు పిచ్చి పిచ్చి ఇవన్నీ ఏదో పెట్టున్నాడు అవన్నీ పిచ్చి ద్వ కాదు జరిగేవి కావు గుర్తు పెట్టుకోండి మీ అందరూ అతను నెల్లూరులో ఉండే ప్రశ్నే లేదు అతనికి ఢిల్లీ ఢిల్లీయే అతను ఉండేది పద్నాలుగో తేదీ ఢిల్లీ పోయాడంటే మళ్ళీ అడ్రస్ ఉన్నాడు గుర్తు పెట్టుకోండి మీ అందరికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అడ్రస్ ఉన్నాడు ఇక్కడ నెల్లూరులో ఈ వారమే ఈ వారము పది రోజులే ఆ తర్వాత మీరందరూ ఎవరైనా పొరపాటున ఓటేస్తే మళ్ళీ విజయసాయి మీకు ఏదైనా అవసరం పడితే అతను దొరికే ప్రశ్న లేదు నేను నెల్లూరులో ఉండేవాళ్ళం ఇద్దరు నెల్లూరులో ఉండేవాళ్ళం ఈరోజు ఉచితంగా స్కూలు పెట్టి పేదలకి స్కూలు చదువు విద్య విద్య ఇస్తున్నాం అట్టే మినరల్ వాటర్ ప్లాంట్లు జిల్లా అంతా పెట్టున్నాం మేము ప్రత్యక్ష రాజకీయాలకి రాకముందే ఈ సేవలు చేస్తున్నాం ఈ రోజుది కాదు ఇది దేవు నెల్లూరు వదిలిపెట్టే ప్రశ్నే లేదు నెల్లూరులో ఉండే వాళ్ళము మీ అందరు గుర్తు పెట్టుకోండి మాట్లాడితే ఆ గేట్లు మూసేసి ఉంటారు అంటారు మాది తలుపులన్నీ తీసి తీసు ఎప్పుడైనా దాంట్లో మీకు డౌట్ అవసరం లేదు మీ అందరికి ఒకటే చెప్పేది ఎప్పుడు అవసరం ఉన్నా ఎటువంటి అవసరం ఉన్నా మా తలుపులు తీసే ఉంటాయి ఇరవై నాలుగు గంటలు మీకు దాని గురించి డౌటే పర్లేదు వీళ్ళు చెప్పే దుష్ప్రచారం తప్పక